హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు జున్నుతో నిలువ పచ్చడి పెట్టేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా కూడా అయిపోతుందండి. పిల్లలకైతే భలే నచ్చేసింది ఈ రెసిపీ. ముందుగా ఒక గిన్నెలోకి పావు టేబుల్ స్పూన్ దాకా సాల్ట్, పావు టేబుల్ స్పూన్ దాకా కారాన్ని వేసుకోండి. దీంట్లోనే రెండు టేబుల్ స్పూన్ల దాకా వాటర్ని వేసుకొని ఇప్పుడు దీనంతా మిక్స్ చేసేసుకోండి. ఇలా చేయడం వలన ఉప్పు కారం అనేది కూడా కలిసిపోయిద్దండి. తర్వాత దీంట్లో మనం ఒక అరడజన్ దాకా కోడిగుడ్లను వేసుకోండి. వేసేసుకున్నాక దీంట్లో అంతా కూడా మిక్స్ చేసేసుకోండి. అప్పుడు మనకేంటంటే ఉప్పు కారం అంతా కూడా చక్కగా ఈ కోడిగుడ్డు మిశ్రమంలో కలిసిపోయిద్దండి. లేకపోతే కోడిగుడ్లలో మనం విడిగా వేసుకుంటే కలవక అక్కడక్కడ గడ్డలాగా ఏర్పడతాయి కదా. చూడండి ఎంత ఈక్వల్గా మనకి స్ప్రెడ్ అయిపోయిందో ఉప్పు కారం అనేది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని వేరొక గిన్నెలోకి ఒక గ్లాస్ దాకా వాటర్ని, దాంట్లో ఒక స్టాండ్ని పెట్టేసుకోండి. స్టాండ్ లేకపోతే ప్లే ఒక ప్లేట్ని బోర్లించుకొని పది నిమిషాల పాటు ఇలా రోలింగ్ బాయిల్ అయ్యేదాకా వాటర్ని మనం మరిగించేసుకోవాలండి. తర్వాత దీంట్లోనే మనం కోడిగుడ్డ మిశ్రమాన్ని పెట్టేసుకొని ఒక పది నిమిషాల పాటు స్టీమ్ చేసేసుకోవాలి. ఇలా చేయడం వలన జున్నులాగా అయిపోతుందండి ఈ కోడిగుడ్డు మిశ్రమం అంతా కూడా. వీటిని స్టవ్ ఆఫ్ చేసేసుకొని చక్కగా దీన్ని పక్కన పెట్టేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిపోయిన మిశ్రమాన్ని చుట్టూ అంచంతా కూడా ఇలా స్క్రాప్ చేసేసుకొని డీమోల్డ్ చేసేసుకోండి. చక్కగా ఊడొచ్చేసిద్దండి. ఇప్పుడు మనకి నచ్చిన విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎంత వీలైతే అంత చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నీ కూడా చూడండి ఈ విధంగా ఉంటుంది. కోడిగుడ్డు జున్ను ఎంత స్పాంజీగా చాలా బాగుంటుందండి. పిల్లలకి మనం ఎప్పుడైనా కావాలి అనుకుంటే ఇలా ఇచ్చేసేయండి, ఇష్టంగా తింటారు. వీటిని మనం పక్కన పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక మందపాటి కడాయిని తీసుకోండి. దీంట్లోనే ఒక అరకప్పు దాకా మనం శనగ నూనె తీసుకోవాలండి. తర్వాత వీటిలో మనం కోసి పెట్టుకున్న జున్ను ముక్కలన్నీ కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. Medium to low flame adjust చేసేసుకుంటూ ఫ్రై చేసుకోండి. అలా చేయడం వలన ఈక్వల్గా ఫ్రై అయిపోతాయి. ఆయిల్లో ఫ్రై చేస్తున్నప్పుడు మనకి ఈ ముక్కలన్నీ కూడా డబల్ సైజులో ఉంటాయండి. తర్వాత దీంట్లోనే రెండు టేబుల్ స్పూన్ల దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న మిశ్రమాన్ని చూడండి, మనం ఉండే కొద్దీ ఈ స్పాంజీగా అయిన ముక్కలన్నీ కూడా మళ్ళీ నార్మల్గా అయిపోతాయండి. చూడండి ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని దీంట్లోనే మనం ఒక పావు కప్పు దాకా కారాన్ని కారాన్ని అనేది మనం కారం తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసేసుకోవచ్చండి.
చూడండి, ఒక పావు కప్పు దాకా మంచి రంగు గల కారాన్ని వేసుకోండి. నేనైతే ఇంట్లోనే పట్టించుకున్న కారం అండి ఇది. దీంట్లోనే మనం ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా సాల్ట్ని, సాల్ట్ అయితే ఎక్కువ పట్టదండి, తక్కువే వేసుకోవాలి. దీనంతా కూడా మిక్స్ చేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలండి. చూడండి, ఇక్కడ ఆయిల్ లేదు కదా, కొద్దిసేపటికి ఆయిల్ అనేది రిలీజ్ అవ్విద్ది. పూర్తిగా చల్లారిపోయాక దీంట్లోనే రెండు టేబుల్ స్పూన్ల దాకా నిమ్మరసాన్ని వేసేసుకొని మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న దాన్ని మనం ఎయిర్ టైట్ కంటైనర్లో ప్రిజర్వ్ చేసుకుంటే దాదాపు నెల రోజుల పాటు ఈ పచ్చడి నిలువ ఉంటుందండి. పిల్లలకైతే భలే నచ్చేసిద్ది. టేస్టీగా, స్పాంజీగా చాలా చాలా బాగుంటుందండి. పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకు కూడా చాలా ఇష్టపడతారు ఈ రెసిపీ. ఈ కోడిగుడ్డు జున్ను పచ్చడి మీరు కూడా సింపుల్గా ఇంట్లో చూసి ట్రై చేసేయండి. చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, చాలా బాగుంటుందండి వేడివేడి అన్నంలో. పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళు కూడా ఇష్టపడతారు. ఈ వీడియో చూసి ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే ఒక లైక్ చేసుకోండి.